మొలతాడు అనేటువంటిది చాలామంది దిష్టి తగలకుండా అని ఇంకోటనో ఇంకోటనో చెప్పినా దాని వెనకాల ఉన్నటువంటి నిగూఢ రహస్యం ఏమిటి అంటే, ఆ మగవాడిని అది జీవ పరిణామ క్రమంలో వంశోద్ధారణకు ఉపయోగపడేటువంటి సమర్థతను కలిగించేటువంటి సాధనము మొలతాడు. ఈనాడు సైన్స్ విస్తృతి చెంది పిల్లలు పుట్టిన తర్వాత ఆ బొడ్డును కోసిన తర్వాత దానిని నిక్షిప్తం చేస్తే భవిష్యత్తులో వారికి కలిగేటువంటి అనారోగ్యాలకు మందును మనం దాని ద్వారా కనుక్కోవచ్చు అన్నటువంటి ఎవడో ఆంగ్లేయుడు చెప్పినటువంటి ఆ శాస్త్రాన్ని ఇప్పుడు మనం ప్రమాణంగా పాటించి చంకలు కొట్టేసుకుంటూ దాన్ని మనం పాటించేయడానికి దానికి ఒక బ్యాంక్స్ అని, డిపాజిటరీ బ్యాంక్స్ అని సృష్టిస్తున్నాం. ఇప్పుడు మూర్ఖులకు తెలియంది ఏంటంటే, ఆనాటి కాలంలోనే దానిని ఒక తాయెత్తులో కట్టి ఆ పిల్లవాడి మొలకి దానిని చుట్టి పెట్టేవారు అన్నటువంటి నిజము కొన్ని వందల ఏళ్లగా మనకు ఒక ఆచారంగా వస్తుందన్నటువంటి ఇంగిత జ్ఞానము మనలో లోపించింది.